Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు Bank Nifty one fifty one points market అయితే డౌన్ అయ్యి forty eight thousand forty eight దగ్గర మార్కెట్ క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్లో లోయెస్ట్ వచ్చేసి forty seven thousand nine twenty seven, highest వచ్చేసి forty eight thousand two fifty nine. ఈరోజు మార్కెట్ అయితే కంప్లీట్గా ఒకే రేంజ్లో బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో మార్కెట్లో ఒక ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ వరకు మూమెంటం అయితే జరిగింది, కానీ బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో మనం ఇటు ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదన్నమాట. ఎందుకంటే యాక్చువల్లీ మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్లో ఒక రేంజ్లో బులిష్ క్యాండిల్ వచ్చిందనమాట. సో ఎప్పుడైతే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ వచ్చిందో next fifteen minutes candle wait చేసి మనం ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుంటాం అనమాట. So next fifteen minutes candle చూసారా, ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింది. ఇంకా మార్కెట్ నాకు అర్థమైపోయింది అనమాట. ఎందుకంటే మొమెంటం అనేది ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్లో జరిగిపోయింది. సో దాని తర్వాత మార్కెట్ అనేది ఇదే రేంజ్లో కన్సల్టేషన్ అవుతుందని తెలుసు. అందుకే మార్కెట్ ఎటువంటి ఎంట్రీ ఇవ్వలేదన్నమాట. సో చాలా మంది ఈరోజు అయితే ఎంట్రీ ఇచ్చిన వాళ్ళందరికీ లాస్ వచ్చిందని చెప్పాలి. సో నేనైతే ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉంటుంది, రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏందో ఉంటుందో చెప్తాను చూడండి. సో నేను చిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల నేను సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ అని వీడియో ఎండ్లోకి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ కనుక అబ్జర్వ్ చేస్తే రేపు మార్కెట్ అయితే కంప్లీట్గా అప్సైడే వెళ్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే బయర్స్ నుంచి రిజెక్షన్ ఉన్న బయర్స్ కంట్రోల్ ఉందన్నమాట మార్కెట్. ఎప్పుడైతే మార్కెట్లో బై ఒక ట్రెండ్లోని బయర్స్ యొక్క రిజెక్షన్ నుండి బయర్స్ కంట్రోల్ ఉందంటే మాత్రం మార్కెట్ ఇంకా కంప్లీట్గా పైకే వెళ్తుంది అనమాట. రేపు కూడా మార్కెట్ బుల్లిష్గానే ఉండబోతుంది. ఓకేనా ఫ్రెండ్స్. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ట్రేడ్ సెటప్ ఎలా పెట్టుకుంటారంటే ఫస్ట్ థర్టీ మినిట్స్ మీరు ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత మీరు కన్ఫర్మేషన్తో మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మనం మనం కలుద్దాం. Thanks for watching.